Hello viewers, welcome to my channel. Mass and commercial సినిమాల్లో కథానాయికలు కేవలం సాంగ్స్కి మాత్రమే అన్నట్టుగా కొన్ని సినిమాలు వస్తాయి. కానీ కొంతమంది హీరోయిన్స్కి మాత్రం అది ఎంత పెద్ద కమర్షియల్ సినిమా అయినా కూడా, పాన్ ఇండియా రిలీజ్ అయినా కూడా అదిరిపోయే పాత్రలు దొరుకుతాయి. సరైన స్కోప్ వస్తే తమ టాలెంట్ చూపించే హీరోయిన్స్ సౌత్ ఇండస్ట్రీలో, ముఖ్యంగా టాలీవుడ్లో ఉన్నారు. అలాంటి వారిలో Rashmika Mandanna కూడా ఒకరు. నేషనల్ క్రష్గా పాన్ ఇండియా లెవెల్లో అదరగొట్టేస్తున్న రష్మిక Animal సినిమాతో పాన్ ఇండియా హిట్ కొట్టగా, లేటెస్ట్గా Pushpa 2తో మరోసారి ప్రేక్షకుల ముందుకు వచ్చింది. Pushpa 2 సినిమాలో శ్రీవల్లి పాత్ర కూడా హైలైట్గా నిలిచింది. పార్ట్ 1లో కేవలం కొన్ని సీన్స్కే పరిమితం కాగా, పార్ట్ 2లో మాత్రం రష్మిక వేరే లెవెల్ అనిపించేలా చేసింది. సినిమా మొత్తం ఉన్నా కూడా అందులో ఒక 3 సీన్స్లో మాత్రం అదరగొట్టేసింది. ముఖ్యంగా తన భర్త పుష్పరాజ్ని తక్కువ చేసి మాట్లాడే టైంలో అతనికి సపోర్ట్గా సూపర్ డైలాగ్స్తో అదరగొట్టేసింది రష్మిక. పాన్ ఇండియా సినిమాలో హీరోయిన్కి అంత మంచి స్క్రీన్ స్పేస్, అది కూడా ఆమె ఒక్కతే మాట్లాడేలా సీన్ పడడం లక్కీ అని చెప్పొచ్చు. Allu Arjun రష్మిక జోడీ సినిమాకు హైలైట్ కాగా ఇద్దరి మధ్య కెమిస్ట్రీ బాగా వర్కౌట్ అయింది. రష్మిక కూడా వచ్చిన ఛాన్స్ని పర్ఫెక్ట్గా యూటిలైజ్ చేసుకుంది. Pushpa 2 సినిమా చూసిన వారెవరైనా శ్రీవల్లి అంటే శ్రీవల్లినే అనిపించేసింది అంటారు. ఇక Animal తో పాటు Pushpa 2తో నేషనల్ వైడ్గా రష్మికకు మరింత క్రేజ్ రానుంది. తప్పకుండా రాబోతున్న సినిమాలతో రష్మిక కూడా తన స్టెల్లర్ పర్ఫార్మెన్స్తో ఫ్యాన్స్కు ఫీస్ట్ అందించేలా చేస్తుంది. ప్రస్తుతం రష్మిక గర్ల్ ఫ్రెండ్, కుబేరా, సికిందర్ లాంటి సినిమాల్లో నటిస్తుంది. Pushpa 2తోనే కాదు, Pushpa 3 ర్యాంపేజ్ కూడా ఉంటుంది. సో మళ్ళీ రష్మిక Pushpa 3లో కూడా ఉండే ఛాన్స్ ఉంది. రష్మిక ప్రాజెక్ట్ అంటే చాలు పాన్ ఇండియా లెవెల్లో క్రేజ్ ఏర్పడుతుంది. రాబోతున్న సినిమాలు కూడా రష్మిక కెరీర్కు మరింత దూకుడుగా మారుతుందని చెప్పొచ్చు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.